Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ntr neel కొంతకాలంగా ఈ సినిమా గురించినటువంటి వార్తలు, అప్డేట్లు అభిమానుల్ని ఆనందపరుస్తూ వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఒక షెడ్యూల్ కంప్లీట్ అయ్యి రెండో షెడ్యూల్లో ఈ సినిమా ఉంది. ఈ షెడ్యూల్లోకి first time junior NTR entry ఇస్తున్నాడు అనేటువంటి వార్త ఆయన అభిమానుల్ని ఆనందానికి గురి చేస్తూ ఉంది. అయితే ఈరోజు ఈ సినిమా సంబంధించి మరొక అప్డేట్ వచ్చింది. అది సినిమా రిలీజ్ గురించినటువంటి ఒక వార్త. స్వయంగా తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఆ డేట్ని, అంటే ఇదివరకు ఫిక్స్ చేసినటువంటి డేట్ని ఇప్పుడు వేరే తేదీకి షిఫ్ట్ చేసినట్లుగా మనకి దాన్ని బట్టి అర్థమవుతూ ఉంది. సో మనం ఇక్కడ చూడొచ్చు, world wide release 25th June 2026 NTR Neel అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ తన ఖాతా ద్వారా ఈ డేట్ని అనౌన్స్ చేశాడు, కొత్త డేట్ని. నిజానికి ఈ సినిమాని 2026 జనవరి 9న రిలీజ్ చేయాలని ఇదివరకు అనుకున్నారు. దానికి సంబంధించి ప్రకటన కూడా ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఆ షూటింగ్ షెడ్యూల్స్ వల్ల కావచ్చు, లేదా దీనికి సంబంధించినటువంటి విఎఫ్ఎక్స్ వర్క్ వల్ల కావచ్చు, ఈ సినిమా జనవరిలో విడుదలయ్యే అవకాశం లేదని భావించినటువంటి చిత్ర బృందం ఇప్పుడు ఒక సరికొత్త తేదీని ప్రకటించిందని చెప్పేసి మనం భావించవచ్చు. ఏకంగా జనవరి నుంచి జూన్కి ఈ సినిమాని షిఫ్ట్ చేశారు. సో అలాగే మే 20 జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే. ఈ సందర్భంగా ntr neel సినిమాకి సంబంధించినటువంటి ఫస్ట్ గ్లింప్స్ను కూడా రిలీజ్ చేయనున్నట్టు సో సమాచారం మనకు అందుతూ ఉంది. ఆ ఫస్ట్ గ్లింప్స్ ఎలా ఉంటుంది, ఏంటి అనేటువంటి ఒక ఆసక్తి, ఉత్కంఠ కూడా అభిమానుల్లో ఇప్పుడు నెలకొని ఉంది. prashanth neel తన డార్క్ రగ్గడ్ లుక్కులతోటి హీరోల్ని డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తున్నాడని ఒక పేరు సంపాదించుకున్నాడు. తన తొలి సినిమా ఉగ్రం నుంచే అతను ఆ బాణిలో వెళ్తున్నట్టు మనకి తెలుస్తూ ఉంది. కాకపోతే ఉగ్రం అది సైమల్టేనియస్గా తెలుగులో రిలీజ్ కాలేదు కాబట్టి కన్నడంలో మనకు తెలియదు. కానీ మనకు తెలిసింది కేజీఎఫ్ సిరీస్ నుంచి అతని స్టైల్ ఆఫ్ టేకింగ్ కానివ్వండి, మేకింగ్ కానివ్వండి, ఎలా ఉంటుంది అనేది ఆ సినిమా నుంచే మనకు తెలిసింది. అలాగే హీరో క్యారెక్టరైజేషన్ అతను ఎలా చూపిస్తాడు, దానిని ఎలా డిజైన్ చేస్తాడు అనేది కూడా మనకు అర్థమైపోయింది. ఒకదాన్ని మించి ఒకటి కేజీఎఫ్, కేజీఎఫ్ 2 సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. పాన్ ఇండియా లెవెల్లో యష్ అనే హీరోకి అప్పటిదాకా యష్ అనే హీరో ఎవరో తెలియదు, దేశంలోని కన్నడం తప్పించి మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. అలాంటి అతను పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. ఆ తర్వాత prashanth neel సలార్ తోటి ప్రభాస్ని మన ముందుకు తీసుకొచ్చాడు. సో అందులో కూడా మనం చూసాము ఒక బ్లాక్, అతను మొత్తం సినిమా అంతా కూడా ఆ బ్లాక్ షేడ్, ఆ డార్క్ షేడ్ అనేది మనం గమనించాం. ఇప్పుడు మరోసారి ఈ ఎన్టీఆర్ 31 31st movie ఏదైతే ఉందో అందులో ఎన్టీఆర్ లుక్నే, కళ్ళను మాత్రమే ఆయన రివీల్ చేశాడు. అది కూడా బ్లాక్ అండ్ వైట్లోనే మనకు కనిపించింది. ఇప్పుడు మరి ఈ సినిమాకి డ్రాగన్ అనేటువంటి ఒక టైటిల్ని అనుకుంటున్నట్టుగా ఇదివరకు వార్తలు వచ్చాయి. కాకపోతే అదే టైటిల్ తోటి ఇప్పటికే తమిళంలో ఒక సినిమా రావటం, సో దాంతో ఈ సినిమా టైటిల్ ఏదవుతుంది, డ్రాగన్ అనే టైటిల్ని కంటిన్యూ చేస్తారా లేదా మారుస్తారా అనేటువంటి ఆసక్తి కూడా ఇప్పుడు అందరిలో కూడా నెలకొని ఉంది. మరి ఈ సినిమాలో హీరోయిన్గా రుక్మిణి వసంత్ పేరు గట్టిగా వినిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. అయినప్పటికీ కూడా సప్త సముద్రాలు దాటి అనేటువంటి ఆ డబ్బింగ్ సినిమా ద్వారా, కన్నడ డబ్బింగ్ సినిమా ద్వారా రుక్మిణి వసంత్ తెలుగు ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకుంది. ఆమె నేరుగా తెలుగులో ఓ సినిమా చేసినప్పటికీ కూడా నిఖిల్ సరసన ఆ సినిమా ఆడకపోవడంతో ఆమెకి ఆ సినిమా వల్ల కాకుండా అంతకుముందే వచ్చినటువంటి సప్త సముద్రాలు దాటి దాని సీక్వెల్ తోటి, అందులోనూ ఎక్కువగా ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచే ఆమె ఎక్కువగా తెలుగు వాళ్ళకి సుపరిచితమైందని చెప్పి చెప్పాలి. మరి ఆమెతో ఎన్టీఆర్ కెమిస్ట్రీ ఎలా ఉంటుంది? సో మామూలుగా చాలా సాఫ్ట్గా కనిపించేటువంటి రుక్మిణి వసంత్ ఫుల్ మాస్ అవతారంలో కనిపించేటువంటి ఎన్టీఆర్కి జోడీగా ఎలా ఉంటుందో చూడాలనేటువంటి ఆసక్తి కూడా అందరిలో ఉంది. ఫ్యాన్స్లో, కేవలం ఫ్యాన్స్లోనే కాకుండా సగటు ప్రేక్షకుల్లో కూడా. మరి ప్రస్తుతం ఆ సినిమాకి సంబంధించినటువంటి పనులైతే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే సెకండ్ షెడ్యూల్కి అది కూడా జరుగుతూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కూడా అందులోకి అడుగు పెడుతున్నాడని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంది.
వార్ 2 అనే సినిమా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి బాలీవుడ్లో తనకి మొట్టమొదటి సినిమా. సో అందులోనూ హృతిక్ రోషన్ లాంటి స్టార్తో కలిసి నటించాడు. అందులో హృతిక్ రోషన్ కథానాయకుడైతే జూనియర్ ఎన్టీఆర్ విలన్గా కనిపించబోతున్నాడు. ఇది కూడా హృతిక్కి ఆపోజిట్గా జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తాడు, సో అతని పర్ఫార్మెన్స్ లెవెల్స్ కానివ్వండి, అతని డైలాగ్ డిక్షన్ కానీ ఎలా ఉంటుంది అనేటువంటి క్యూరియాసిటీ కూడా అందరిలో నెలకొని ఉంది. ఇన్ఫ్యాక్ట్ జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుతో పాటు ఇంగ్లీష్తో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కూడా అనర్గళంగా మాట్లాడగలడు. సో అందుకే హిందీలో అతను తన సొంత వాయిస్ని తనే చెప్పుకోబోతున్నాడు, తన క్యారెక్టర్కి తనే డబ్బింగ్ ఇవ్వబోతూ ఉన్నాడు. సో ఎలా ఉంటుంది అనే ఆసక్తి అందరిలో కూడా నెలకొని ఉంది. పైగా ఆ సినిమాలో వార్ 2లో హృతిక్కి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఫైట్ సీన్లతో పాటు డ్యాన్స్ పోటీ కూడా ఒకటి ఉండబోతోంది. అంటే ఇద్దరు కలిసి డ్యాన్స్ చేయబోతున్నారు. అది క్లైమాక్స్కి ముందు వచ్చేటువంటి ప్రీ క్లైమాక్స్లో వచ్చేటువంటి డ్యాన్స్ సీక్వెన్స్ అని చెప్పేసి చెప్తున్నారు. కొన్ని వందల మంది డ్యాన్సర్లు, జూనియర్ ఆర్టిస్టులు ఆ పాటలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. యాక్చువల్గా ఆ పాట చిత్రీకరణ టైంలోనే హృతిక్ కాలికి గాయం కావడంతో అది ఆగింది. ఆ రిహార్సల్స్ టైంలో జరిగినటువంటి ఆ కాళ్ళు బెనకటం వల్ల అతను 3-4 వారాలు విశ్రాంతి తీసుకోవాలన్నప్పుడు చెప్పారు. దాని షూటింగ్ ఇప్పుడు మేలో జరుగుతుందని కూడా మనకి అప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి దానికి సంబంధించినటువంటి ఆ పాట చిత్రీకరణతోటి మొత్తం వార్ 2 షూట్ అంతా పూర్తి కాబోతోంది. ఆగస్టు 14న ఆ సినిమా మన ముందుకు రాబోతుంది. సో దాని తర్వాత పూర్తి స్థాయిలో ఈ prashanth neel తో చేసేటువంటి ఈ డ్రాగన్ సినిమా దానికోసం అతను టైంనంతా కూడా కేటాయించబోతూ ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ prashanth neel కాంబినేషన్ అంటేనే దానికి ఒక ఖచ్చితంగా ఒక ఇమేజ్, ఒక హైప్ అనేది క్రియేట్ అయిపోయి ఉంది. సో ఇప్పుడు జనవరిలో కాకుండా జూన్లో, అంటే వేసవి అయిపోయిన తర్వాత, వేసవి సెలవులు అయిపోయి స్కూళ్ళు తెరిచిన తర్వాత, స్కూళ్ళు కాలేజీలు తెరిచిన తర్వాత జూన్లో ఈ సినిమా, మరి ఆ డేట్ని ఎందుకు ఫిక్స్ చేసుకున్నారు అనేది సో మళ్ళీ మనం తర్వాత చెప్పుకుందాం. సో ఇదొక డేట్ అయితే, రిలీజ్ డేట్ అయితే ఒక తేదీ నుంచి ఇంకొక తేదీకి షిఫ్ట్ అయిందనేది ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ మనకు చెప్పినటువంటి విషయం. మరి ఎలా ఆ సినిమా ఉండబోతుంది ఏంటి అనేది ఫస్ట్ గ్లింప్స్ మాత్రం మనకి మే 20వ తేదీ జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా మన ముందుకి రాబోతుంది ఒక శాంపుల్ లాగా. దాని తర్వాత మనం ఆ సినిమా గురించి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.